Hello everyone, welcome to my channel Shades of Rozz. ఇవాళ మన వీడియో వచ్చేసరికి జీరా రైస్ ఎలా చేయాలన్నది వీడియో పోస్ట్ చేశానండి. స్పెషల్ పర్సన్ ఎవరైనా వస్తున్నా, లేదు లంచ్ బాక్స్లో త్వరగా త్వరగా అయిపోవాలన్నా కూడా స్పెషల్ ఐటెం జీరా రైసేనండి. టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో నేనైతే ఇంట్లో బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తో ఇవాళ సండే స్పెషల్ అన్నట్టు చేశానండి. ఇందులోకి రైతా కానీ లేదా దాల్ కర్రీ కానీ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి, ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక ప్యాన్ పెట్టి 4 స్పూన్స్ నెయ్యి వేయాలండి. అందులో జీడిపప్పు, జీలకర్ర ఒక 4 స్పూన్స్, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఒక 4 లవంగాలు, 4 యాలకులు కూడా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఎండుమిర్చి కూడా వేయాలండి. అలా వేస్తే కానీ అంటే మనం విడిగా ఇంకా కారం వేయం కాబట్టి ఇవన్నీ వేస్తున్నాము. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ టేస్ట్ స్మెల్ తెలిసిపోతుందండి మనకి. సో ఆ జీరా స్మెల్ అనేది తెలిసిపోతుంది. ఇంకా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొనేసి ముందుగా మనం బాస్మతి రైస్ నానబెట్టుకొని ఒక గ్లాస్కి అయితే 1.5 గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అందులో కలిపేసి కుక్కర్లో వేసేసి లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉండాలండి. సో ఇంకా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా అంతే, రెడీ జీరా రైస్. చాలా టేస్టీగా ఉంటుంది, స్పెషల్గా కూడా ఉంటుందండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి తప్పకుండా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది, ఈజీగా అరిగిపోతుంది, మసాలాలు కూడా ఏమి ఉండవు కాబట్టి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.